హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జాను ఆలోచిస్తూ అసలు సార్ నా దగ్గర ఏదో విషయం దాస్తున్నాడని అర్థమైంది. జై సారేమో ఆ రూమ్లో పిల్లి ఉందని చెప్తున్నాడు, కానీ నాకు నమ్మబుద్ధి కావట్లేదు. కానీ ఆ రూమ్లో ఎవరినో దాచిపెట్టినట్టుగా అనిపిస్తుంది. జై సార్ నా దగ్గర ఏదో ఒక విషయాన్ని దాస్తున్నాడని అర్థమైంది. ఎలాగైనా సరే సార్ రహస్యాన్ని తప్పకుండా తెలుసుకుంటాను అని జాను ఆలోచిస్తుండగా ఇదంతా జై చూసి, నాకు తెలుసు జాను, నువ్వు ఆ రూమ్ గురించి ఆలోచిస్తున్నావని. నీకు డౌట్ వచ్చిందని తెలిసి నేను వాణ్ణి వేరే రూమ్కి షిఫ్ట్ చేశాను. ఇక వాడి అరుపులు శబ్దాలు ఏవీ రావు అనుకుంటూ ఇక జై జాను దగ్గరికి వచ్చి, జాను ఏం ఆలోచిస్తున్నావు? ఆ రూమ్ గురించి కదా ఆలోచిస్తున్నా? నేను చెప్పేది ఎందుకు నమ్మట్లేదు? సరేదా, రూమ్లోకి తీసుకెళ్తాను. నీకు నా మీద నమ్మకం లేదు కదా, పద జాను రూమ్లోకి వెళ్దాం. అయ్యో సార్, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మీ మాట నేనెందుకు నమ్మను సార్, తప్పకుండా నమ్ముతున్నాను. సరే జాను, ఆఫీస్కి టైం అయింది, ఇక నేను వెళ్ళొస్తాను. అలాగే సార్. నాకు తెలుసు జాను, నేను ఆఫీస్కి వెళ్ళాక నువ్వు ఆ రూమ్లోకి వెళ్తావని. నువ్వేం చేస్తున్నావో ప్రతి ఒక్క విషయం ఈ సీసీ ఫుటేజ్లో నాకు అన్నీ తెలిసిపోతాయి అని జయనందన్ నవ్వుకొని వెళ్ళిపోతాడు. ఇటు ఏమో ఇక జాను వెంటనే రూమ్లోకి వెళ్ళగానే ఇక ఏం లేకపోవడంతో, ఇదేంటి ఈ రూమ్ మొత్తం ఖాళీగా ఉంది? నిన్న ఈ టైంకి నాకు సౌండ్లు వచ్చాయి కదా, మరి ఇప్పుడేంటి ఏ శబ్దాలు రావట్లేదు? అయినా నేను సార్ని ఎందుకు అనుమానిస్తున్నాను? నా పిచ్చి కాకపోతే ఆల్రెడీ సార్ పదే పదే చెప్పాడు, కానీ నేనే సార్ మాట వినకుండా దొంగతనంగా ఈ రూమ్కి వచ్చాను అనుకుని ఇక రూమ్ లాక్ వేస్తుంటే ఇదంతా జై సీసీ కెమెరాలో చూసి, నాకు తెలుసు జాను నువ్వు ఆ రూమ్కి వెళ్తావని, అందుకే కదా తెలివిగా వాణ్ణి మార్చాను. ఇదిలా ఉండగా తులసి బాధపడుతూ, ఎందుకు సిద్ధు నా మెడలో తాళి కట్టాక ఎందుకు చెప్పలేకపోయావు? నీకు నేను ఏ అన్యాయం చేశానని దొంగతనంగా నా మెడలో ఎందుకు తాళి కట్టావు? ఎలా చెప్పమంటావు తులసి, నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. అలాంటిది నువ్వు వేరే వాడిని పెళ్లి చేసుకుంటానంటే నా మనసు ఎలా అంగీకరిస్తుంది? భార్యవని ఎప్పుడో ఫిక్స్ అయ్యాను, అందుకే దొంగతనంగా నీ మెడలో తాళి కట్టాను. ఇక తులసి కోపంతో, సిద్ధు దొంగతనంగా నువ్వు తాళి కట్టావు కదా, ఈ తాళిని గుంజుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. నా మెడలో ఉన్న మంగళసూత్రాన్ని నీ కళ్ళ ముందటనే తెంపుతాను అనుకుంటూ ఇక తులసి తాళిని తెంపిపోతుండగా సిద్ధు కోపంతో తులసి చెంప పగలగొట్టి, ఏంటి తులసి ఏం చేస్తున్నావు? మంగళసూత్రాన్ని ఎలా తెంపబుద్ధవుతుంది? నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని, అర్థమైందా అని సిద్ధు అనేసరికి ఇక తులసి బాధతో సిద్ధును కౌగిలించుకొని, సిద్ధు నాకు కూడా తెలియదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకు నేను దూరంగా ఉండాలనుకున్నాను. మా అమ్మ వాళ్ళ పరువు పోతుందని నీతో కోపంగా మాట్లాడాను, కానీ నా మీద నీకు ఇంకా ప్రేమ చనిపోలేదు. నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నావని అర్థమైంది.
ఇంకో విషయం చెప్పనా సిద్ధు, నువ్వు నీ ప్రాణాలు లెక్క చేయకుండా నా ప్రాణాల కోసం నువ్వు ఆ కోనేట్లో దూకావు చూడు, అప్పుడు నిన్ను ప్రేమించాలనిపించింది, నీతో జీవితాంతం నడవాలనిపించింది. నా మనసులోని మాట నీకే చెప్దామనుకున్నాను, కానీ కనిష్క నిన్ను ప్రేమిస్తున్న విషయం తెలిసేసరికి ఇక నిన్ను నీకు దూరంగా ఉన్నాను. ఇక సిద్ధు సంతోషంతో తులసిని హక్ చేసుకుని, తులసి నువ్వు నాదానివి, నువ్వంటే నాకు ప్రాణం, నీకోసమైనా నా ప్రాణాన్ని ఇచ్చేస్తాను తులసి, I love you తులసి అనుకుంటూ సిద్ధు హక్ చేసుకుంటుంటే ఇదంతా కనిష్క చూసి, ఏంటి ఈ సిద్ధు తులసిని కౌగిలించుకోవడం ఏంటి, తులసి కూడా సంతోషపడుతుందేంటి, అంటే కొంప తీసి వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారా, అసలు ఏం జరుగుతుంది అనుకుంటూ కనిష్క కోపంతో ఇక సిద్ధు దగ్గరికి రాగానే, సిద్ధు నువ్వేం చేస్తున్నావు, అయినా నువ్వు తులసిని హక్ చేసుకోవడం ఏంటి, నాతో ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది కదా. ఏంటి కనిష్క, నీతో ఎంగేజ్మెంట్ మాత్రమే అయింది, నాకు తులసికి ఆల్రెడీ పెళ్ళైంది, అర్థమైందా, ఇంకోసారి మా జోలికి రాకు. ఇది విని కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి సిద్ధు ఏం మాట్లాడుతున్నావు, మీ ఇద్దరికి పెళ్ళైందా? సిద్ధు నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, నాకు తెలుసు. ఏంటి కనిష్క, అయినా నీ దగ్గర నేనెందుకు అబద్ధం ఆడతాను, నువ్వు నమ్మవు కదా, అయితే చూడు తులసి నీ మెడలో ఉన్న తాళిబొట్టును చూపించు అని అనేసరికి ఇక తులసి తాళిబొట్టును చూసి కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కనిష్క కోపంతో, తులసి పెద్ద స్కెచ్ చేసావు కదా, నా సిద్ధును మాయ మాటలతో నీ వెనుకకు తిప్పించుకున్నావు కదా, నాకు తెలిసే, అయినా నీకు కుజదోషం ఉంది కదా, పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రావట్లేదు, అందుకే కదా సిద్ధును వెంట పెట్టుకున్నా, అందుకే కదా సిద్ధుతో ప్రేమగా మాట్లాడుతూ నీ మాయ మాటలతో వలలో వేసుకొని పెళ్లి చేసుకున్నావు కదా. అయినా నీలాంటి వాళ్ళు సమాజంలో ఎంతోమంది ఉన్నారులే, అయినా ఇలాంటి నీచ పనులు ఎలా చేయబుద్దయింది, ఛీ. ఇక తులసి కోపంతో, కనిష్క మర్యాదగా మాట్లాడు, ఇంకోసారి ఇలా మాట్లాడవనుకో చెయ్యి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు నా మీద చేయి చేసుకోవడం ఏంటే అని అంటుండగా ఇక సిద్ధు కోపంతో కనిష్క చెంప పగలగొట్టి, ఏయ్ ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా, నాకు తులసికి పెళ్ళైందని నీకు చెప్పాను, ఇంకోసారి మా ఇద్దరి జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. అయినా మా ఇద్దరి మధ్య పానకంలో పుడకలాగా ఎందుకుంటావు, నీ దారేదో నువ్వు చూసుకో, అర్థమైందా, వెళ్ళిపో. ఇక కనిష్క కోపంతో, ఓహో సిద్ధు నాతోని ఇలా మాట్లాడతావా, ఈ విషయాన్ని మామయ్యకి చెప్తాను అనుకుంటూ ఇక కనిష్క కోపంతో బసవయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి, మామయ్య ఎక్కడున్నారు, వెంటనే బయటికి రండి. ఏంటమ్మా కనిష్క ఏమైంది, ఎందుకింత కోపంగా ఉన్నావమ్మా? ఏం చెప్పమంటావు, నీ కొడుకు ఆ తులసిని పెళ్లి చేసుకున్నాడు. ఏం మాట్లాడుతున్నావమ్మా, అయినా నా కొడుకు తులసిని పెళ్లి చేసుకోవడం ఏంటి?
ఆ అమ్మాయికి కుజదోషం ఉంది, ఎవరు పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. అలాంటిది నా సిద్ధు తులసిని పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా? నువ్వేదో భ్రమలో ఉన్నావమ్మా. ఇంతలో సిద్ధు వచ్చి, నాన్న నువ్వింకా భ్రమలో ఉండకు, ఎందుకంటే తులసిని పెళ్లి చేసుకున్నాను. ఇది విని బసవయ్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? అయినా ఈ తులసిని పెళ్లి చేసుకొని ఎందుకు వచ్చావురా? దీనికి అసలుకే గుజుదోషం ఉంది. నువ్వు ఈ తులసిని పెళ్లి చేసుకున్నావు, మన ఇంటి పరిస్థితి ఏమవుతుందో ఏమో. అమ్మ తల్లి, నా కొడుకును పట్టుకున్నావు కదా, ఈ ఇంటికి కోడలుగా వచ్చావు కదా, శని దేవతలా వచ్చావు, ఇక మాకు ఏ కీడు జరగబోతుందో. అయినా నీకు బుద్ధి లేదమ్మా, నా కొడుకంటే నీ వెంట పడుతున్నాడు, మరి నువ్వైనా సమాధానం చెప్పొచ్చు కదమ్మా. నీకసలే కుజదోషం ఉంది, గ్రహబలం కూడా సరిగా లేదు, తెలిసి కూడా నా కొడుకును ఎందుకు పెళ్లి చేసుకున్నావమ్మా? నీకు విషయం చెప్పమంటావమ్మా? నువ్వు ఇంట్లోకి వస్తుంటేనే నేను భయపడేవాణ్ణి, అలాంటిది నువ్వు నా కోడలు అంటేనే భయమేస్తుందమ్మా. ఇది విని సిద్ధు కోపంతో, నాన్న ఇంకోసారి నా భార్యని ఏదైనా అంటే ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోతాను. అంటే కుజదోషం ఉన్నంత మాత్రాన ఎవరు పెళ్లి చేసుకోరా? సరే నాన్న, నా భార్యని ఇంట్లోకి రానివ్వనప్పుడు నేనెందుకు ఇంట్లో ఉంటాను? నా భార్య ఎక్కడుంటే నేను కూడా అక్కడనే ఉంటాను. తులసికి నేను మాటిచ్చాను, నువ్వెక్కడుంటే నేను కూడా అక్కడనే ఉంటానని అనుకుంటూ ఇక సిద్ధు తులసిని తీసుకెళ్తుండగా ఇక బసవయ్య తల్లి కోపంతో, రే బసవయ్య ఎందుకు ఇలా చేస్తున్నావురా? వీడు గనక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడంటే ఇక నీకు మేయర్ పదవి ఎలా వస్తుందిరా? నీ కొడుకు నీ పక్కన లేకపోతే నువ్వేం చేయలేవురా. ఆ శనిదేవత నా మనవన్ని లొంగ తీసుకుంది. శని నుంచి తొలగించాలంటే కొన్ని మంత్రాలు కూడా చేయాలి. మనం కూడా మన సిద్ధును సొంతం చేసుకుందాంరా. మనకు కూడా కాస్త టైం పడుతుంది తులసిని బయటికి వెళ్ళగొట్టడానికి. అవునమ్మా, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఇప్పుడు ఏం చేయాలి? నేను చెప్పినట్టుగా వాళ్ళిద్దరినీ ఇంట్లోకి రమ్మని చెప్పు. ఇక దాని సంగతి నేను చూసుకుంటానురా. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.